IT companies ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తే, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ కంటిన్యూ చేస్తే వాళ్ళు వస్తారు.
ఓకే
లేదు ఈ హైడ్రా పేరుతో ఇట్లాంటివన్నీ చేస్తే రారు వాళ్ళు.
ఓకే
అది తగ్గించుకోవాలి ఇప్పటికైనా, కానీ వాళ్ళు ఏం తగ్గుతున్నట్టు కనబడట్లేదు.
రైట్. అండ్ ఇంకోటి మాట్లాడుతూ మాట్లాడుతూ నిన్న ఇదే అంశాలు చెప్తూ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అంటే, పెళ్లి చూపులు అయిపోయినాయి, ఇక లగ్గం కొట్టేసి పెళ్లి చేయాల్సిందే, ఈ పెళ్లి చూపుల లెక్క అని చెప్పేసి దాన్ని పోల్చడం జరిగింది. ఇటువంటి పరిభాష అని అనేది ప్రజలకు అర్థం కావడం కోసమైనా లేకపోతే పరిప పరిపక్వత లేకనా అంటే?
అంటే పరిపక్వత లేదనేది ఎన్నోసార్లు రుజువైంది రేవంత్ రెడ్డికి. అది పెళ్లి చూపులు ఎట్లయితే ఎంగేజ్మెంట్ కావాలి కదా, ఎంఓయూ అని అంటే ఎంగే ఎంగేజ్మెంట్. అది ఎంగేజ్మెంట్ అయితే నమ్ముతారు, కానీ పెళ్లి చూపులు అంటే చాలామంది చూస్తారు, చూసిన ఆయన్ని <laughs> చూసిన ఆయన్ని ఒప్పుకోరు కదా.
పారిపోతారు.
కాబట్టి పెళ్లి చూపులు అంటే అనుమానాలు వస్తాయి. మా ఎంగేజ్మెంటే అయింది, ఇక పెళ్ళి ఒకటే మిగిలిందంటే అప్పుడు నమ్ముతారు. ఆయన మార్చుకోవాలి ఆయన భాష.
రైట్. ఈ ఇంటర్వ్యూ ద్వారా రేవంత్ రెడ్డికి మీరు ఏం సూచించదలుచు సూచించదలుచుకున్నారు అంటే?
ఒక అరుదైన అవకాశాన్ని తెలంగాణ ప్రజలు కానీ ప్రకృతి కానీ ఆయనకి ఇచ్చింది. ఆయన పట్టుదలని నెగ్గింది. ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, చెప్పి అయిండు మరి. కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలి ఆయన. ఆయనకు అనుభవం లేదు కాబట్టి అనుభవాన్ని తెచ్చుకోవాలి. ప్రతిపక్ష నాయకుడిని గౌరవించాలి. జిమ్మిక్కులు చేయడము, డైవర్షన్ పాలిటిక్స్ చేయడము ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. భాష మార్చుకోవాలి. సో రేవంత్ రెడ్డి విషయంలో ఏంటంటే ఒక థింక్ ట్యాంక్ అవసరం ఆయనకు. ఇప్పుడు కేసీఆర్ గారు తనకు చాలా నాలెడ్జ్ ఉన్నా, చాలా విషయాల మీద పట్టున్నా కూడా ఉద్యమకాలంలో చాలా అంశాల మీద ఆయన చర్చించిన మాలాంటి వాళ్ళతో, బట్ ఒకటి పదిసార్లు ఆయన కన్సర్న్డ్ పీపుల్తో మాట్లాడేవాడు. పొద్దున్నే పేపర్ చూసినాక ఏదైనా డౌట్ వస్తే దానికి విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుకునేవాడు. కానీ నాకు తెలిసి రేవంత్ రెడ్డికి అట్లాంటి థింక్ ట్యాంక్ ఉన్నట్టు కనబడతలేదు.
ఆయన ఏమంటాడు అంటే రేవంత్ రెడ్డి, నేను నిర్ణయం తీసుకోను, తీసుకునేదాకా ఆలోచిస్తా, తీసుకున్న తక్కువ తీసుకున్న తర్వాత అసలు నేను ఆ నిర్ణయం పట్ల అసలు ఆలోచన చేయను అని చెప్పేసి చాలా
ఆలోచన చేయనంటే ఇంప్లిమెంట్ చేయనండి. ఇప్పుడు ఉదాహరణకు ఆయన ఆలోచనల ప్రకారమే మేనిఫెస్టో తయారైంది. ఆయనే పీసీసీ ప్రెసిడెంట్. ఆయన తెలుసు అమలు చేయనని తెలిసి కూడా ఆయన అన్ని హామీలను పెట్టాడు. అమెరికాలో ఎవరు అడిగితే కూడా హామీలు ఇస్తాం, ప్రజలను మోసం చేస్తూనే ఉంటాం, రాజకీయ నాయకులకి ఇది అలవాటే, ప్రజలు ఎప్పుడు మోసపోతూనే ఉంటారని చెప్పాడు. రేపు మీరు కూడా ముఖ్యమంత్రి అయినాక అంతేనా అంటే నవ్వి ఊరుకున్నాడు. ఇప్పుడు ప్రజల అమాయకులు, మీకు కళ్ళ ముందట ఆ వీడియోలు తిరుగుతుంటే కూడా ప్రతిపక్షాల ఆ వీడియోలను వేల సార్లు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు, ఓట్లేశారు కదా.
ప్లే చేసి చూపిస్తా ఉంటాను. అవును.
కాబట్టి ఇక్కడ తప్పు రేవంత్ రెడ్డిది కాదు, నమ్మిన ప్రజలది.
రైట్. ఈ ఆరు గ్యారెంటీలు పూర్తి స్థాయిలో అమలు అవుతాయి అంటారా కావంటారా?
కావు
కావా? క్లియరా?
క్లియర్ బడ్జెట్.
ఎందుకు కావంటే? ఓకే.
ఆయన మొత్తము వచ్చిన డబ్బునంతా కూడా అక్కడ పెట్టినా కూడా అవి వాటికి సరిపోదు. ఒక మూడు లక్షల కోట్లు పెడితే తప్ప హామీలు అమలయ్యే పరిస్థితి ఉండదు.
రైట్.
ఇంకా జీతాలు ఎక్కడి నుంచి ఇస్తాడు, పెన్షన్లు ఎక్కడి నుంచి ఇస్తాడు, డెవలప్మెంట్ ఎక్కడి నుంచి చేస్తాడు, పెండింగ్ ప్రాజెక్టులు ఎక్కడి నుంచి పూర్తి చేస్తాడు. ఇప్పుడు అప్పు కూడా చాలా తెస్తున్నాడు. ఇప్పుడు కేసీఆర్ తెచ్చిన అప్పులతో పోలిస్తే ఈయనదే ఎక్కువ ఉంది.
ఓకే ఓకే.
ఆయన తొమ్మిదేళ్లలో చేసింది నాలుగు లక్షల కోట్ల చిల్లర అయితే ఈయన ఒకటే సంవత్సరం లక్ష ముప్పై వేల కోట్లు తెచ్చిండు.
వాళ్ళు చేసినటువంటి అప్పుకే మిత్తి కడుతున్నామని చెప్పేసి చెప్పిండ్రు.
మిత్తి అనేది తప్పదు, అప్పు తేవడం తప్పు కాదు, మిత్తి కట్టడం తప్పు కాదు. అవి ఎక్కడ ఖర్చు చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. కేసీఆర్ అప్పులు చేసినా కూడా ఆదాయాన్ని పెంచాడు, మామూలుగా పెంచలే, ప్రపంచ రికార్డు అది. కేసీఆర్ తొమ్మిదేళ్లలో ఆయన తెచ్చిన అప్పులను ఉపయోగించి ఆదాయాన్ని పెంచడం అనేది నభూతో నభవిష్యతి. ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ కాలంలో ఎవ్వరూ అంత ఆదాయాన్ని పెంచలే. యాభై వేల కోట్ల నుంచి మూడు రెండున్నర మూడు లక్షల కోట్ల దాకా కనీసం రెవెన్యూస్ రెండు లక్షల కోట్లు దాటినాయి. తొమ్మిదేళ్ల కాలంలో మూడు రెట్లు రెవెన్యూలు పెంచిన ప్రభుత్వం ఈ ప్రపంచంలో లేదు. పొగుడుతున్నట్టు కాదు కేసీఆర్ను.
ఓకే.
కేసీఆర్ తెచ్చిన అప్పులను సక్రమంగా వినియోగించిండు కాబట్టి అది ఇరిగేషన్లో కానీ ఇతర రంగాల్లో కానీ ఆ రిజల్ట్ వచ్చింది. బట్ ఈయనకు ఆ దిశ లేదు, ఊరికే అప్పులు తెచ్చిండని తిట్టడం తప్పితే. మరి అప్పులు తెచ్చిండు, కేసీఆర్ తెచ్చిన అప్పులతో పోలిస్తే ఈయనదే ఎక్కువ అప్పు. వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆయన ఎంత తెచ్చిండు, వన్ ఇయర్లో ఆయన ఎంత తెచ్చిండు, వన్ ఇయర్లో ఈయన ఎంత తెచ్చిండు.
అవును.
అప్పులు తేవడం తప్పు కాదు, కేసీఆర్ అప్పు తెచ్చిండని తిట్టడం తప్పు.
ఓకే.
అప్పులు తేవడం తప్పు కాదు, అప్పులను ఎక్కడ ఖర్చు చేస్తున్నావు అనేది ఇంపార్టెంట్. రేవంత్ రెడ్డి అప్పులను ప్రొడక్టివ్ రంగం మీద పెట్టట్లేదు.
రైట్. ఫైనల్లీ రెండు క్వశ్చన్లు. ఆర్టీసీని ప్రైవేటీకరణ పూర్తి స్థాయిలో చేసి మెగా కృష్ణారెడ్డికి అప్పచెప్పదామన్న ఆలోచనలో ప్రభుత్వం ఉందా?
అప్పుడైతే ఒక ప్రతిపాదన ఉండే, తర్వాత వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి ఒకవేళ అట్లా చేయాలనుకుంటే చేయొచ్చేమో. ఎందుకంటే మెగా వాళ్ళకు ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ తయారు చేసే ఇండస్ట్రీ ఉంది, ఓ ఒలెక్ట్రా. కాబట్టి బస్సులన్నింటినీ కూడా ఎల ఎలక్ట్రికల్ వెహికల్ చేయాలనే ఒక మంచి సంకల్పంతో రేవంత్ రెడ్డి ఉన్నాడు. దాన్ని సపోర్ట్ చేయొచ్చు మనం.